అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు కీర్తన గ్రంథం నుంచి 91వ కీర్తన 15వ వచనం చదువుకుందాం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతనిని విడిపించి అతనిని గొప్ప చేసెదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఆమెన్. Praise the Lord. మరి కీర్తనకారుడు దావీదు గారు అంటున్నారు, నాకు శ్రమలు ఉన్నట్టయితే నేను నా దేవునికి మొరపెట్టుకుంటాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దేవుని వాక్యం ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే ఈ రోజులలో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అనేవి లేకుండా ఏ ఒక్కరూ లేరు. మరి శ్రమలు లేని క్రైస్తవ జీవితం అంటూ ఏది ఉండదు. మనిషి మరి జన్మించిన క్షణం నుంచి మరి చనిపోయేంత వరకు శ్రమలతోనే క్రైస్తవుని జీవితం మరి ఆధారపడి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి శ్రమలు వచ్చినప్పుడు ఎటువంటి మానసిక ఒత్తిడికి లోనవ్వకుండా, మనం ఎలాగో కృంగిపోకుండా, మరి ఆ దావీదు గారు ఎలాగైతే కీర్తన భాగం సెలవిచ్చారో, మరి దావీదు గారికి వచ్చిన శ్రమలు ఇంత అంత రాలేదండి. తనకు వచ్చిన ప్రతి శ్రమను మరి అతను దేవుడికి మొర్రపెట్టుకున్నాడు. మొర్రపెట్టుకున్న క్షణంలో మరి దేవుడు మరి కూడా ఏమని సెలవిస్తున్నాడంటే, నా శ్రమలలో దేవుడు తోడై ఉంటాడు, మరి నాకు అన్నింటినీ శ్రమలను కూడా విడిపిస్తాడు, మరి నాకు రక్షణకర్తగా ఆయనే ఉంటాడు, నాకు సమస్తం కలిగజేసిన వాడు ఆయనే అని దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. కాబట్టి అతని రాజ్యము స్థిరంగా ఉండి ఉన్నది. అతని కుమారులు కూడా మరి రాజ్య పరిపాలన అనేది చేశారు. ఎప్పుడు చేశారు ఏదంటే దేవుణ్ణి ఆనుకొని ఉండడం వల్ల, దేవునికి మొరపెట్టడం వల్ల మరి వారు ఎంతగానో మరి వారికి ఉన్న ఇబ్బందుల నుంచి కూడా మరి రక్షింపబడ్డారు. మరి మనము ఈ రోజుల్లో వచ్చిన శ్రమలనే అవ్వచ్చు, ఇరుకులే అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, ప్రతి విషయంలో మనము దేవుని యందు ఆధారపడితే మరి దేవుడు మనల్ని కూడా ఆనాడు దావీదుని అయితే ఎలాగో కాపాడాడు, మనల్ని కూడా ఈరోజు దేవుడు కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది అదే. 91వ కీర్తన 15లో కూడా, నాకు మొర్రపెట్టుగా నా శ్రమలలో దేవుడు తోడై ఉన్నాడు, అవి దీర్ఘాయువు చేత కూడా నన్ను రక్షిస్తున్నాడు, నాకు రక్షణకర్తగా ఉంటున్నాడు. ప్రతిదీ సమస్తం దేవుని మీద ఆధారపడుతూ దేవుడు నాకు కాపాడుతున్నాడని మరి దావీదు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియ సంగమా, మనకు వచ్చిన ఇరుకులు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, శోధన, వేదన, సమస్యలు ఏదైనా కానీ మనం చుట్టుపక్కల వాళ్ళకి కాదు, మన తోడబుట్టిన వాళ్ళకి కాదు, ఏ ఒక్కరికి కానీ చెప్పుకోకుండా మొదటగా నీవు మన దేవునికి మొర్ర పెట్టుకున్నట్టయితే, దేవునికి చెప్పుకున్నట్టయితే మనకున్న సమస్యలన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆమెన్. Praise Lord. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి పెను తుఫాన్ లాంటి ఇబ్బందులు వచ్చినా మనం ఎటువంటి సోలిపోకుండా, వాలిపోకుండా దేవుని యందు మొరపెట్టుకుంటూ దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నట్టయితే దేవుడు మనకున్న ప్రతి సమస్యను తొలగిస్తాడు. ఆమెన్. Praise the Lord. ఈ యొక్క పరిశుద్ధ వాక్యం దేవుని వినికిడిలో మనందరినీ నడిపించి కృప దేవుడు దయచేయును గాక. ఆమెన్. Praise the Lord.